మహాదేవుడును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ మధ్య కాలంలో క్రైస్తవంలో రకరకాల క్రొత్త క్రొత్త సిద్ధాంతాలు చేస్తున్నాయి. యేసుక్రీస్తు మాత్రమే ప్రభు అని, తండ్రి ప్రభువు కాడని, తండ్రి అయిన దేవుని ప్రభువా అంటే కొంపలు మునిగిపోతాయని బహుశా ఇదేనేమో వారి ఉద్దేశం అంటున్నారు. కానీ బైబిల్ అలా చెప్పడం లేదు. యాకోబు రాసిన పత్రిక మూడు తొమ్మిదిలో ఏమన్నాడండి? దీనితోనే తండ్రి అయిన ప్రభువును స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషుని శపింతుము. తండ్రి అయిన ప్రభువు అన్నాడా లేదా? అంటే తండ్రి ప్రభువు. హబక్కూకు మూడు పంతొమ్మిది ఏమన్నాడండి? ప్రభువగు యెహోవా అన్నాడు. ప్రభువగు యెహోవా. కీర్తనలు ఎనిమిది ఒకటిలో యెహోవా మా ప్రభువా, భూమి అందంతట నీ నామం ఎంత ప్రభావం కలదన్నాడు. అందులోనే తొమ్మిదవ వచనంలో కూడా యెహోవా మా ప్రభువా అన్నాడు. యెహోవా ప్రభువు, తండ్రి అయిన దేవుడు ప్రభువు. ఈ భూమి మీద మనుషులలో ప్రభు అయిన వాడెవడు లేడు. ప్రభు యేసుక్రీస్తు మాత్రమే ఈ భూమి మీద ప్రభువు. భూమి మీద ఎవరిని ప్రభు అనకూడదు, యేసుక్రీస్తును. పరలోక సంబంధమైన విషయాలకు వచ్చినట్లయితే తండ్రి అయిన దేవుడు ప్రభువు, యేసుక్రీస్తు కూడా ప్రభువు. ఈ విషయాలు మీరు అర్థం చేసుకోవాలి. అర్థం కాకపోతే నాకు సంబంధం లేదు. తండ్రిని కూడా ప్రభు అని సంబోధించవచ్చును. బైబిల్ సంబోధించింది, మనం సంబోధిద్దాం. తండ్రి అంటాం, ప్రభు అంటాం. మీరు చెప్పేది ఎలా ఉందంటే, స్కూల్లో క్లాస్ టీచర్ మాత్రమే మాస్టర్ అనాలని, హెడ్ మాస్టర్ని మాస్టర్ అనకూడదని అన్నట్టుందండి. ఇది మీ యొక్క అపర మేధావి జ్ఞానం. మీకు అర్థమైంది కదా? అర్థమైతే చాలా సంతోషం. అర్థమై కూడా అవ్వనట్టుగా ఈగోతో ఉన్న వాళ్ళకి మనం ఏం చేయలేం. Thank you so much.